అందరికీ నమస్కారం. వీటిలో ఏ ఒక్కటి మీ ఇంట్లో కనిపించినా సరే ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుందని గ్రహించుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందే ముందు కానీ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని ఉంది అని కానీ తెలిపే సంకేతాలు ఇవి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ వీడియోను చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాదు, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంట్లో అనుకోకుండా ఎన్నో రకాల క్రిములు, కీటకాలు కనిపిస్తూ ఉంటాయి. అలానే మన ఇంట్లో కొన్ని రకాల కీటకాలు కనిపిస్తే, పొరపాటున కూడా కనిపిస్తే కూడా లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుందని గ్రహించుకోవాలి. లక్ష్మీదేవి మన ఇంట్లో ఏ ఉంటే ఎలాంటి క్రిమి కీటకాలు కనిపిస్తాయి అని, ఎలాంటి పురుగులు కనిపిస్తాయో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. మన హిందూ సంస్కృతి ప్రకారం కొన్ని రకాల కీటకాలకి ఎక్కువగా ప్రాముఖ్యత ఉంటుంది. శాస్త్రాల ప్రకారం వాటిని దైవంతో సమానంగా భావిస్తూ ఉంటాము. అవి పొరపాటున మన కంటికి కనిపిస్తే గనక మన పంట పండినట్టే, మన యొక్క దరిద్రం ఇంకా తొలగిపోతున్నట్లే. కటిక దరిద్రుడైనా ఎంతటి పేదవాడైనా సరే అలాంటి దృశ్యాలను, అంటే అలాంటి క్రిములను, అలాంటి కీటకాలను చూస్తే గనక ఇక మన ఇంట్లో నుండి దరిద్రం పారిపోయి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని చెప్పి గ్రహించుకోవాలి. చాలామంది అది తెలియక ఇంట్లో ఇవి కనిపిస్తే భయపడిపోతూ ఉంటారు. అయితే అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మన ఇంట్లో ఎప్పుడైనా అనుకోకుండా పొరపాటున కనుక రెండు తలకాయల పాము కనిపిస్తే అది చాలా శుభప్రదం. ఎప్పుడైనా పొరపాటుగా ఇంట్లోకి రెండు తలకాయల పాము వచ్చినట్లయితే దానిని చంపకూడదు. అది విషం అంత ప్రమాదకరమైనటువంటిది కూడా కాదు అని అంటున్నారు శాస్త్రీయ మన శాస్త్రవేత్తలు. కాబట్టి ఎప్పుడైనా సరే రెండు తలకాయల పాము ఇంట్లోకి వచ్చినా, లేదైనా ఎక్కడైనా కన్ బయట చూసినా, ఇంటి బయట చుట్టుపక్కల చూసినా అది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది, మీకు ఇంట్లోకి రాబోతుంది, మీ దరిద్రాలు తొలగిపోతున్నాయి అనే సంకేతాలు వచ్చినట్టు గుర్తుంచుకోండి. ఇక మామూలుగా కూడా ఎప్పుడైనా కలలో పాము కనిపించినా అది శుభ ఫలితాలనే ఇస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఇక అలా అదే విధానంగా మనకు ఎప్పుడైనా సరే ఇంట్లోకి తుమ్మెద పురుగు వచ్చింది అనుకోండి, అది చాలా శుభప్రదం. తుమ్మెద పురుగు ఎక్కడైనా సరే గూడును పెడితే అది ఇంకా శ్రేష్టం. తుమ్మెద పురుగు అంటే లక్ష్మీదేవితో సమానం. పూలలోని తేనెను స్వీకరించి తర్వాత మట్టిని తీసుకొని వచ్చి మన ఇంట్లో ఏదో ఒక ప్రదేశంలో తుమ్మెద గూడును కడుతూ ఉంటుంది. ఆ గూడు కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంటుంది. కాబట్టి ఈ తుమ్మెద పువ్వులకు మన ఇంట్లోకి వచ్చిన, ఇంట్లో తుమ్మెద గూడును పెట్టినా సరే మనకు మంచి ఫలితాలను కలుగుతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇక ఇక తర్వాత పిట్టగూడు. ఆ ఏవైతే పిట్టలు వచ్చి మన ఇంట్లోకి వచ్చి ఇంటి బయట కానీ ఇంట్లో కానీ గూడు కట్టుకుంటూ ఉన్నాయో, ఆ గూటిలో అవి ఉంటున్నాయో అప్పుడు ఆ ఇంటికి అదృష్టం పట్టిందని గ్రహించుకోవాలి. అలాగే మన ఇంట్లోకి గూడు కట్టుకున్న పక్షులకి మనం కొద్దిగా ఆహారాన్ని వేస్తూ ఉండాలి. అలా వేయడం వలన లక్ష్మీదేవి సంతోషించి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అలా మన ఇంట్లోకి పక్షులు రావటం మొదలయ్యాయి అంటే గనక ఇక మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చోబోతుందని గ్రహించుకోవాలి. అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నారు అని గ్రహించుకోవాలి. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే ఈ క్రిములు వస్తూ అంటే ఈ కీటకాలు వస్తూ ఉంటాయి. అదే విధానంగా బల్లులు, బల్లి అంటేనే భయం వేస్తూ ఉంటుంది. గోడ దగ్గర బల్లి కనిపిస్తూనే చాలామంది భయపడిపోతూ ఉంటారు. బల్లి శాస్త్రం ప్రకారం బల్లి ఒంటి మీద పడితే వివిధ రకాల ఫలితాలు అంటే శుభ అశుభ ఫలితాలు కలుగుతాయని కూడా చెప్తూ ఉంటారు. కానీ బల్లి ఎప్పుడైనా పొరపాటున ఒకటి కాదు మూడు బల్లుల్ని కలిపి మీరు ఒకేసారి చూస్తారే కనుక అది చాలా శుభప్రదం. సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని ఉంది అని గ్రహించుకోవాలి అని చెబుతున్నారు పండితులు. ఎప్పుడైనా సరే మన మూడు బల్లులు కలిపి ఒకేసారి చూసినట్లయితే ఇక మీ ఇంట్లో పంట పండినట్టే, ఇంట్లో ఏ దరిద్రం లేనే లేదని గ్రహించుకోవాలి. అంతేకాదు ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంది అని చెప్పి గ్రహించుకోవాలి. ఇకపోతే నల్ల చీమలు, ఈ నల్ల చీమలు అనేటివి లక్ష్మీదేవితో సమానం. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందే వారికి మాత్రమే నల్ల చీమలు కనిపిస్తూ ఉంటాయి. ఇంట్లో ఎప్పుడైనా సరే దైవానికి ప్రసాదం పెట్టినప్పుడు ఆ ప్రసాదానికి నల్లటి చీమలు పెద్దవైనా చిన్నవైనా సరే నల్లటి చీమలు పట్టినాయి అంటే ఇక మీ ఇంట్లో ధన వర్షం కురుస్తుంది, డబ్బుకి లోటు ఉండదు. ఎప్పటికీ కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉంది అని గ్రహించుకోవాలి. కానీ ఎర్ర చీమలు మాత్రం అంత మంచి ఫలితాన్ని ఇవ్వవు. నల్ల చీమలు ఇంట్లో ఉంటే శుభం జరుగుతుంది. ఎర్ర చీమలు ఇంట్లో ఉంటే కాస్త ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అంతేకాదు గుడ్లగూబ, పొరపాటున మీరు ఎప్పుడైనా ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినప్పుడు గుడ్లగూబను చూస్తే గనక ఆ గుడ్లగూబ అనేది మీకు అంటే లక్ష్మీదేవితో సమానం. మన శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవి యొక్క వాహనం గుడ్లగూబ అని చెప్తున్నారు. కాబట్టి గుడ్లగూబ మంచి ఫలితాలను ఇస్తుంది. అందువల్ల గుడ్లగూబ కనిపించినా సరే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అతి త్వరలోగా లభించబోతుందని గ్రహించుకోవాలి.
ఇక అలానే పిల్లి కానీ మనకు ఎప్పుడైనా ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఎదురొస్తే అది అశుభంగా పరిగణిస్తూ ఉంటారు. అలాగే కాకి మనకు తలపై నుండి వెళ్ళినప్పుడు అది అశుభంగా పరిగణించబడుతుంది. కానీ కాకి మన ఇంటి ముందర అరుస్తే గనక అది శుభ శుభకరమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. లేదా మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినప్పుడు కాకి నిండుగా ఉండే కుండలో నుండి నీరు తాగుతూ ఉన్నట్టుగా కనిపిస్తే అది చాలా శుభప్రదమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి అత్యంత త్వరగా మన ఇంట్లోకి రాబోతుంది అని గ్రహించుకుంటూ అని మనం అర్థం చేసుకోవాలి. ఈ సంకేతాలు కనుక కనిపిస్తే కనుక ఖచ్చితంగా మనకు మంచి ఫలితాలు కనిపిస్తాయి. అలానే మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు మనం చెరుకు తోటను కానీ చెరుకు బండిని కానీ చూస్తే అది కూడా చాలా శుభప్రదమైనటువంటిదిగా భావిస్తారు. చెరుకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఆ చెరుకు తోట కనిపించిన, చెరుకు బండి కనిపించిన లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి శుభప్రదమైనటువంటిగా పరిగణించబడుతుంది. ఇక అలానే మనం తెలుసుకున్నాం కదా, మనకు ఇంట్లో ఎర్ర చీమలు ఉంటే మంచి ఫలితం ఉండదు అని. అలానే నల్ల చీమలు ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టుగాని, చెరుకు కనిపిస్తే మనం ఏదైతే పని మీద వెళ్తున్నామో అందులో విజయం కలుగుతుందని, గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మన పైన ఉంది అని, అదే విధానంగా పెట్టెలు మన ఇంట్లోకి వస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుందని, రెండు తల పామును మన చుట్టుప్రక్కల వీధుల్లో కనిపించినా కూడా అది శుభప్రదమేనని, అదే విధానంగా మనకు ఈ తుమ్మెద పువ్వు పురుగు కనిపించిన ఇంట్లోకి వచ్చిన అది మంచి ఫలితాలను ఇస్తుందని, అలానే మూడు బల్లులను కలిపి ఒకేసారి చూసినా అది చాలా శుభప్రదమని. ఇక ఈ లక్షణాలు కనుక మనం ఇంట్లో కనుక చూసినట్లయితే లే యొక్క క్రిమి కీటకాలను మనం ఇంట్లో చూసినా, ఇంటి దగ్గర చూసినా, పొరపాటున దగ్గ బయట చూసినా కూడా మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని గ్రహించుకోవాలి. ఇలాంటి సంకేతాలు వస్తే లక్ష్మీదేవిని మనం మనస్ఫూర్తిగా పూజించాలి, అలానే ధ్యానించాలి, తలుచుకోవాలి. ఇలా చేస్తే మన కష్టాలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్.